న్యాయమైన సమస్యలను పరిష్కరించాలంటూ karimnagar లో నేతన్నలు ఆందోళన బాట పట్టారు. కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. Handloom reservation of article for protection act 1985 జీవోను రద్దు వెంటనే చేయాలని డిమాండ్ చేశారు. నేతన్నలు బతుకమ్మ చీరల ఆర్డర్లు వెంటనే అమలు చేయాలన్నారు. బతుకమ్మ చీరల ఆర్డర్ రాక ఉపాధి కోసం మరమగ్గంపై రంగు చీర నేస్తే దాడి చేసి మరమగ్గాన్ని సీజ్ చేయడంతో పాటు కేసులు నమోదు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. దేశం మొత్తం ఆధునికత వైపు పరుగులు తీస్తుంటే నేతన్నలకు టెక్నాలజీ వాడే అధికారం లేదా అని ప్రశ్నించారు. రాజ్యాంగాన్ని ఇన్నిసార్లు సవరించిన మీరు వెంటనే ఆ జీవోను కూడా రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
మా మరమగ్గాన్ని మీరు సీజ్ చేసిన తర్వాత మేము దేనిపై బతకమంటారు? అది 1985 లోపల వచ్చిన జీవో అని చెప్పుచున్నారు. ఇంకా కూడా మగ్గం పైన బతకమంటారా మమ్ములను? ప్రపంచం ఎంతో ముందుకు వెళ్తున్నది, మేము కూడా టెక్నాలజీతో యూజ్ చేస్తామంటే మమ్మల్ని మగ్గాలను వేయమంటారా? మరి మగ్గాన్ని వేస్తే మాకు ఎంతమంది కానీ మగ్గాలు ఇవ్వగలరు? మీరు ఎంతమంది కానీ ఇవ్వగలరు? మేము మరమగ్గాలపై జీవనోపాధి పొందితే మాపై కేసులు ఎందుకు పెడుతున్నారు? ఆ జీవనం రద్దు చేయొచ్చు కదా. ఎన్నో జీవాలు పోయాయి. మన భారత రాజ్యాంగమే ఎన్నోసార్లు సవరణకు గురైంది. అటువంటిది యొక్క జీవనం మీరు ఎందుకు రద్దు చేయరు? మా కార్మికుల తరపున నేను అడిగేది ఒకటే, ఆ జీవోని వెంటనే రద్దు చేసి మా కార్మికుడిగా పెట్టిన కేసును విత్డ్రా చేసుకొని మాకు రంగు చీరలు నడిపేటానికి వీలు కల్పించండి.
చిన్న చిన్న యాప్స్ కూడా ప్రతి ఒక్కటి అప్డేట్ అవుతున్నాయి ఈ కాలంలో, ఎన్నో జీవోలు అప్డేట్ అవుతున్నాయి ఈ కాలంలో. మరి మా మరుమగ్గాలు ఎందుకు అప్డేట్ చేయట్లేదు? మాది ర్యాపిడ్ లూమ్స్ రావడం వల్ల మాకు అసలు పనే దొరకడం లేదు. మొగ్గాల కంటే దీని స్థాయికి మేము పడిపోయినాం ఈరోజు. మరి మా మరమగ్గాలు కూడా మొగ్గాల కంటే కింది స్థాయిలో గుర్తించాలని కోరుకుంటున్నాం. ర్యాపిడ్ లూమ్స్ రావడం వల్ల అసలు మాకు పనులే ఉండడం లేదు. కొన్ని వేల మీటర్లు ఒక్క రోజులో వేసేస్తున్నారు. మరి మా వల్ల మొగ్గాలకు అన్యాయం జరుగుతుందంటే మరి ర్యాపిడ్ లూమ్స్ వల్ల మా మరుమగ్గాలు కూడా అన్యాయం జరుగుతుంది కదా. మరి దీన్ని ఎవరు ప్రశ్నించారా? దీనికి జీవోలు తీసుకురారా? లేదా ర్యాపిడ్ లూమ్స్ రద్దు చేయండి, మాకు మా పని దొరుకుతుంది బాగా.